శుక్లాం వరధర విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనంఘ్నోపశాంత భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఒక మాట చెప్తారు మన ఏవ కారణం బంధమోక్షయో అసలు మనుష్యుడు బంధింపబడడానికి కానీ మనుష్యుడు విడుదల పొందడానికి కానీ కారణం ఇది మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో మనస్సొక్కటే దీనికి కారణము బంధనమును పొందడానికి అదే కారణం లేదు మోక్షమును పొందడానికి అదే కారణం మోక్షము అంటే విడుదల నీకు విడుదల కావాలన్నా ఇవ్వగలిగినది నీ మనస్సే బంధమునందు పడిపోవాలన్నా అలా చెయ్యగలిగినటువంటిది నీ మనస్సే ఇప్పుడు ఎవరు చెయ్యాలి నీకు నీకు నువ్వే చేసుకోవాలి వృద్ధరేణ ఆత్మనాత్మానం ఎక్కడి నుంచో వచ్చాడు జీవుడు వాడు ఇతపూర్వం పూర్వం కూడా తిరిగాడు ఎన్ని ఉపాధులలో తిరిగాడు మనకి తెలియదు తెలిసే అవకాశం ఉండదు కూడా కోట్ల కోట్ల జన్మలు ఎన్ని ఉపాధులలోనూ తిరిగావు తిరిగి చిట్ట చివరికి మనుష్య శరీరంలోకి వచ్చావు ఏమిటి శరీరంలోకి వస్తే గొప్పతనం ఇది కృష్ణ పరమాత్మ అన్నమాట మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో మనుష్యాణం మిగిలిన అనలేదు ఆయన ఒక్క మనుష్యులకే మనసు అంత గొప్పది ఎందుకని అంటే ఈ ఒక్క శరీరమే ఒక ప్రత్యేకమైనటువంటి విభూతిని పొంది ఉంది మిగిలిన ఉపాధులకు ఆ అధికారం లేదు దీనికి మానవ అని పేరు మానవ అంటే మనువు యొక్క సంతతిలో వచ్చినటువంటి వాడు అటువంటి శరీరం ఉన్నవాడు అని మర్త్యుడు అంటే మర్త్యలోకంలో ఉంటాడు అంటే మర్త్యలోకంలో పుట్టాడు అంటే దాని అర్థం ఏమిటంటే వెళ్ళిపోతాడు ఉండడు ఏది శాశ్వతంగా ఉండనటువంటి లోకం ఏది అంటే ఈ లోకం ఈ లోకానికి మర్త్యలోకం అని పేరు ఈ లోకంలో ఏ వస్తువు అయినా ఉన్నది అది ఉండని వస్తువు అది శాశ్వతముగా ఉండేది కాదు వెళ్ళిపోయి తీరుతుంది అలా వచ్చి వెళ్ళిపోయేవన్నీ ఎక్కడికి వస్తాయంటే లోకానికి వస్తాయి కాబట్టి వెళ్ళిపోయేటటువంటి శరీరం ఉన్నవాడు శాశ్వతమైన శరీరం ఉన్నవాడు కాడు కాబట్టి వికారములు ఉంటాయి అదే దేవతల యొక్క శరీరాలు అనుకోండి పుట్టినప్పుడు గిట్టినప్పుడు కూడా ఇరవై నుంచి ముప్పై ఏళ్ల మధ్యలో ఉంటారు అందుకే త్రిదశులు అని పేరు వాళ్ళకి కానీ మనుష్య శరీరం అలా కాదు పసిబిడ్డగా పుట్టి వృద్ధాప్యం దగ్గరికి వెళ్ళేటప్పటికి ఒడిలిపోతుంది ఈ మధ్యలో కొంతకాలం బలంగా ఉంటుంది అటువంటి శరీరము అన్ని శరీరముల కన్నా గొప్పది ఎలా మరి దేవతలు ఉన్నారుగా వాళ్ళకన్నా ఈ శరీరం ఎందుకు గొప్పది మనుష్యుడు దేవతల కన్నా ఎందుకు గొప్పవాడు అంటే దేవతలకు విచారణ చేసే అధికారం ఉంది కానీ దేవతలకి కర్మానుష్ఠానం చేసేటటువంటి అధికారం లేదు వాళ్ళు యజ్ఞం చేస్తామండి యాగం చేస్తామండి అంటే కుదరదు దేవతలకి మనుష్యుడు యజ్ఞయాగాది క్రతువులు చేస్తాడు మనుష్య శరీరంతో ఉన్నవాడు గురువుగారి మాటల మీద పెట్టుకున్నటువంటి నమ్మకం చేత శాస్త్రం మీద ఉన్నటువంటి భక్తి చేత ఈ రెండిటి చేత తన యొక్క చిత్తమును శుద్ధం చేసుకుని జ్ఞానమును పొంది ఇక మళ్లీ పుట్టవలసిన అవసరం లేకుండా మోక్షాన్ని పొందచ్చు ఇది దేవతలు పొందరు ఇది సృష్టిలో ఏ ప్రాణి పొందదు ఒక్క మనుష్య శరీరానికే అధికారం లేదు మనుష్యుడు యజ్ఞయాగాది క్రతువులు చేసి అపారమైన పుణ్యరాశిని సంపాదించుకుని ఉత్తమ లోకాలకు వెళ్ళి దేవతాస్థానంలో నిలబడగలడు కానీ అది శాశ్వతం కాదు క్షీణే పుణ్యే మత్స్యలోకం విశంతి మళ్ళీ ఇక్కడికే రావాలి కొంతకాలం అయిపోయిన తర్వాత అందుకే అద్దె కొంపల బోలు ఆ లోకముల్లా అంటారు అదే అద్దె కొంప కొంతకాలం ఉండి మళ్ళీ ఇక్కడికి రావాలి మళ్ళీ ఇక్కడ పుణ్యం చేసుకుని పైకి వెళ్ళాలి కాబట్టి దేవత కాగలడు అసలు నాకు శాస్త్రం అక్కర్లేదు నాకు గురువు అక్కర్లేదు నా చిత్తం వచ్చినట్లు నేను ప్రవర్తిస్తాను ప్రవర్తించి మళ్ళీ కొన్ని కోట్ల జన్మలు తిరిగి ఎక్కువగా వెళ్ళిపోయి భూమికి అడ్డంగా విన్నుపో ఉండే ప్రాణిగా వెళ్ళిపోగలడు ఇలా వెళ్ళిపోవడానికి యోగ్యమైన శరీరము మనుష్య శరీరం ఈ మూడితిలో ఏ పథంలో పెడతావు నీ ఇష్టం ఎలా వెళ్ళు నీ ఇష్టం బుద్ధిని నీకు ఇచ్చాను మనసిచ్చాను శరీరం ఇచ్చాను వాడుకోవడం నీకు స్వాతంత్ర్యం ఇచ్చాను నువ్వు ఎలా అనుష్ఠానం చేసుకుంటే నువ్వు ఎలా ప్రవర్తించాలనుకుంటే అలా ప్రవర్తించి ఏం కావాలనుకుంటున్నావో అది కావచ్చు కాబట్టి ఇప్పుడు ప్రమాదము శరీరముతోటా ప్రమాదము మనస్సుతోట అంటే శరీరము చాలా గొప్ప ఉపకరణాన్ని పరమేశ్వరుడు ఇచ్చాడు కానీ ఈ ఉపకరణం మనకి పనికి రావడం అనేటటువంటిది ప్రధానంగా దీని మీద ఆధారపడుతుంది మనస్సు మీద ఆధారపడుతుంది అది కనపడుతుందా సూక్ష్మ శరీరం అది కనపడదు కనపడనటువంటి మనస్సు విపరీతమైనటువంటి శక్తిని పొంది ఉంటుంది ఎందుచేత మనస్సు మనిషిని పైకెత్తగలదు మనస్సులో కొన్ని కోట్ల జన్మలు కిందకి తోసివేయగలదు అంటే మనస్సుకి రెండు ప్రధానమైనటువంటి శక్తులు ఉన్నాయి అందుచేత గీతాచార్యుడు ఈ విషయాన్ని ప్రతిపాదించాడు మనసుకున్నటువంటి శక్తులలో మొదటి శక్తి ఏది అంటే తీవ్రమైనటువంటి వేగం అంత వేగం కలిగినటువంటిది ఇంకొకటి లేదు మహాభారతంలో అందుకే ధర్మరాజు గారిని ప్రశ్నలు వేసినప్పుడు అత్యంత వేగమైనది ఏది అంటే మనస్సే మనస్సుని మించినటువంటి వేగం ఉన్నది ఇంకొకటి లేదు అంత వేగంగా వెళ్ళిపోతుంది సంకల్ప మాత్రం చేత సంకల్పములు అంటారు స్మరణలు ఇవన్నీ ఎక్కడి నుంచి పుడతాయంటే మనస్సులో ఉంచి పుడతాయి గుర్తు తెచ్చుకోవడం ఆలోచన రావడం ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మనసులో ఉంచి వస్తాయి అందుకే మన్మధుడికి మనసిజుడు అని పేరు మనస్సులో ఉంచి పుట్టినవాడు అని స్మరుడు అని పేరు అటువంటి మనస్సు ఎంత వేగంతో ఉంటుందంటే మీరు ఎక్కడ కూర్చున్నారు అన్న దాంతో దానికి సంబంధమే ఉండదు అది కానీ తలుచుకుందా ఉత్తర క్షణంలో వెళ్ళిపోతుంది ఎక్కడికైనా వెళ్ళిపోతుంది నేను ఇప్పుడు ఇక్కడ కూర్చుని ప్రవచనం చేస్తూ ఉండగా అది తాను వెళ్ళిపోవాలి అనుకుంటే ఎక్కడికైనా వెళ్ళిపోతుంది అలా వెళ్ళకుండా ఉండాలి అంటే ఒక చోట కేంద్రీకరింపబడింది అనుకోండి కేంద్రీకరింపబడి అది ఉద్ధరణకు హేతు అయిందనుకోండి తపస్సు అంటారు శృణ్వంతపహ వినడం తపస్సు ఎందుకని ఒక రెండు గంటల పాటు దేని మీదకి మనస్సు వెళ్ళిపోకుండా చెబుతున్న విషయం మీదే దృష్టి పెట్టి విన్నాడనుకోండి ఆ రోజు రెండు గంటలు తపస్సు చేశాడు రెండు గంటలు నా మనస్సు ఎటూ పోకుండా కేవలం భగవత్ సంబంధాన్ని పట్టుకుని మాట్లాడిందనుకోండి నేను రెండు గంటలు వాచికమైన తపస్సు చేశాను మీరు వినడం అన్న తపస్సు చేశారు ఇప్పుడు ఒక విషయం మీదే మనసు నిలబడాలి కానీ దానికి ఉన్న శక్తి అపారమైన వేగం ఎంతమంది ఉపన్యాసానికి వచ్చారు అన్నదాన్ని బట్టి అందరూ విన్నారు అని చెప్పడం కష్టం వినడం చెవుల యొక్క ధర్మం కాబట్టి చెవులు విన్నాయి మనస్సులోకి ఎంత వెళ్ళింది అంటే మనసు ఎంతసేపు ఇక్కడ ఉంది అన్న దాని మీద ఆధారపడుతుంది శరీరంలో ఉంటాయేమో కానీ మనసులు ఉండాలన్న నమ్మకం ఏమీ లేదు మనసు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు ఎందుకంటే అది విపరీతమైన వేగం కలిగి ఉంటుంది అది మొదటి లక్షణం దానికి అది దాని బలం అదే దాని బలహీనత కూడా బలహీనత కోణంలో మాట్లాడితే మనని పాడు చెయ్యగలిగినటువంటి శక్తి దాని యొక్క వేగమే రెండవది దానికి ఉన్నటువంటి గొప్ప బలం ఏమిటంటే అది ఇంద్రియములనన్నిటినీ కూడా యాంత్రీకరణ చేస్తుంది అది జ్ఞానేంద్రియములను కర్మేంద్రియములను కూడా యాంత్రీకరణ చేసి తెగిపోతుంటుంది అది తెగిపోయి మిగిలిన వాటిని యాంత్రీకరిస్తుంది నా మాట మీరు బాగా పట్టుకున్నారో లేదో నేను రెండు విషయాలు చెప్పాను మీకు మనస్సు గురించి ప్రధానంగా మనసుకి ఒకటి ఉన్నది ఇది తీవ్రమైన వేగము అని చెప్పా నేను ఈ రెండు విషయాలు చర్చించేటప్పుడు మీరు ఒకటి బాగా పట్టుకోవాలి ఏది నేను బలమని చెప్తున్నానో అదే మనసుకి బలహీనత కూడా అది మనసు విషయంలో వచ్చేటప్పటికి చమత్కారం ఏది నేను బలం అంటానో అది బలహీనత ఏది నేను బలహీనత అంటానో అదే బలం మిగిలిన వాళ్ళల్లో అలా కుదరదు ఆయన పాపం చాలా బలహీనుడండి అన్నాను అనుకోండి అంతే బలహీనుడే ఆయన బలహీనుడు కాబట్టి ఇందుకు పనికొస్తాడన్న మాట ఏం ఉండదు బలహీనుడు బలహీనుడే కానీ మనసు దాని బలహీనత ఏదుందో అదే దానికి బలం కూడా ఇప్పుడు దానికి బలహీనత వేగం ఆ వేగము బలహీనత కాబట్టే పాడు చేసేస్తుంది నేను మీతో ఒక ఉదాహరణ చెప్పాలి అంటే పాపం వాడి ఉంది తిరుమల పెడదామనే పెడతాడు వాడు వెంకటాచల క్షేత్రానికి పెడదాం ఒక రూపాయి పెట్టి టికెట్ కొనుక్కోక్కర్లేదు ఆర్జితన్ టికెట్ దొరకలేదని బెంగ పెట్టుకోవలసిన అవసరం లేదు మన కొరకే ప్రతి వేళలో స్వామి శ్రీదేవి భూదేవి సహితుడై ఆయనే బయటికి బయటికొచ్చి మన కన్నుల ముందు సహస్రదీపాలంకార సేవని పొందుతున్నాడు సహస్ర అంటే అనంతమైనటువంటి దీపములు ఈ అనంత బ్రహ్మాండముల మధ్య ఏది జ్యోతిస్వరూపంగా నిలబడి నడిపిస్తోందో ఏది ఊపిరులుగా అందరిలో ఊగుతోందో ఏది అందరిలో సంకల్ప వికల్పములుగా ఊగుతోందో ఏది సమస్త బ్రహ్మాండముల యొక్క కదలికలకు ఆధారభూతమో అది కదులుతూ ఊగుతూ మన కన్నులకు కనపడుతుంది ఇప్పుడు అంతకన్నా అదృష్టం ఏముంది అన్నమాచార్యుల వారు వెళ్ళారు సహస్రదీపాలంకార సేవకి వెళ్ళి ఆయన ఒక్కసారి అలా స్వామివారి వంక చూశారు ఊయల ఊగుతూ ఉంటే చూసి ఓహో స్వామి మేమైతే ఇలా పది మంది మధ్య సుమా ఇంతమంది బిడ్డల వచ్చి కూర్చున్నామా మా మేమందరం ఏమైనా చంటి పిల్లలమా డెబ్బై ఏళ్ల వాళ్ళు ఎనభై ఏళ్ల వాళ్ళు పాతికేళ్ల వాళ్ళు పెళ్లి కాని పిల్లల దగ్గర నుంచి ఎదురుగుండా ఉన్నారా నువ్వేమో ఓ పీఠం ఎక్కి అటో భార్య అని ఇటు భార్య అని పెట్టుకుని ఊగుతున్నావా ఏమన్నా మర్యాద అది నా కొడుకు కోడలు కూతురు అల్లుడు మా ఇంటికి వచ్చారనుకోండి అని నేను మా ఆవిడ ఉయ్యాలా ఎక్కి వాళ్ళు ఎదురుగుండా ఊగుతూ కబుర్లు చెప్పుకు చెప్తున్నాం అనుకోండి ఏమంటుంది కోడలు మేము ఊగితే బాగుంటుంది కానీ మాతో మాట్లాడుతూ మామయ్య అమ్మగారు ఏమిటి ఎవరు లేనప్పుడు ఎక్కి ఊగితే పర్వాలేదు మా ఎదురుగుండా రోజు మాతో మాట్లాడాలంటే మా అత్తగారిని ఎట్టుకుని ఊగుతూ మాట్లాడతానంటారేమిటి ఏమిటి ఏం దర్శనం అనదు మరి స్వామి ఈ ఊగడం ఏమిటి అంటే ఆయన అన్నారు ఇది మీ అలవాటు కాదు మా బ్రతుకు నీ మీద ఉందని మాకు నిరూపిస్తాం ఎందుచేత అంటే స్వామి అన్ని భూతములలో నీ ఉండి మా యొక్క సంకల్ప వికల్ప సంఘాతం అనేటటువంటి ఆ ఊయలలో ఆ ఊహల పల్లకిలో ఆ ఊహల ఉయ్యాలలో అటు ఇటూ కదులుతున్నావు నీవు ఆ కదలడం అనేటటువంటిది ఇక్కడ ఉన్న అలవాటు నువ్వు లేని నాడు ఈ కదలికెక్కడుంది అది ప్రతిబింబించడానికి బయట కదులుతున్నావు తప్ప నువ్వు లేకపోతే ఎందుకు అలా అన్నాడు అన్నమయ్య ఒక్కసారి అలా చూస్తే పరవశించిపోయాడు మనం వెళ్ళామనుకోండి మనమంటే నేను మిమ్మల్ని అంటే లేదు నా నాబోటిగాడు అక్కడికి వెళ్ళాడనుకోండి అక్కడికి వెళ్ళి కూర్చున్నా కూడా ఏం కనపడుతుంది ఎదురుగుండా స్వామి కనపడరో మనసు వ్యగ్రతతో అప్పుడే ఎవరినో గుర్తు చేసుకుంటుంది ఎవడో ఎక్కడో ఏదో నా మనసుకి ఇబ్బంది కల్పించాడు వాణ్ణి స్మరించి వ్యగ్రతతో ఊగిపోతూ ఉంటుంది లోపల కోపం ఊగిపోతూ ఉంటాడు ఎవరినో తలుచుకుంటాడు ఎప్పుడో చిన్నప్పుడు ఎప్పుడో వాడిని ఇంటికి రమ్మని ఏమంటే కుక్క రొస్తోందంటే కట్టేసింది లోపలికి అన్నాడు వీడు గేటు తెరిచికి లోపలికి అది మీద పడింది వాడేమో పకపకా నవ్వాడు ఇప్పుడు ఎందుకని అలంకార సేవలో అది తలుచుకుని ఎంత ధూర్తమైన పని చేశాడు అని ఇప్పుడు ఊగిపోతూ ఉంటాడు అంటే వెంకటేశ్వర స్వామి వారి ఎదురుగుండా తీసుకెళ్లి కూర్చోపెట్టినా మనసు నిలబడిందా ఎప్పుడో ఎవడో కుక్కను నీ మీదకి అక్కడికి పోయింది అక్కడకు పోయి వ్యగ్రత పొందుతోంది పోన్లేండి అది వ్యగ్రత పొందితే వచ్చిన ఉంది శరీరం అక్కడ కూర్చుందిగా అంటారేమో భగవంతుడు అంటాడు నువ్వొచ్చి కూర్చున్నావా నువ్వేమైనా తెచ్చావా నాకు అనవసరం పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్తి ఆ ప్రయచ్చతి నువ్వు భక్తితో ఇస్తే కూర్చుకుంటావు భక్తి అంటే ప్రేమ ప్రేమ ఎక్కడి నుంచి రావాలి మనసులోంచి రావాలి అదేది అది పోయింది ఎక్కడ ఇప్పుడు దాని బలహీనత ఏమిటి అంటే దాని యొక్క విపరీతమైన వేగమే అందుకే మీరు చూడండి ఏ పని చేద్దామని సంకల్పం చేసి శరీరాన్ని తీసుకెళ్ళి ఒక చోట కూర్చోపెట్టాడో అక్కడ ఆ సంకల్పము తప్ప వేరొక సంకల్పాన్ని నెరవేరుస్తూ ఉంటుంది పూజ గదిలోకి వెళ్ళాడు ఏం చేయాలి ఈశ్వరుడి పూజ చేయాలి ఉపచారముల ఎందు మనసు ఉండాలి కానీ ఉపచారముల ఎందు మనసు ఉండదు ఉపచారములయం దుండకుండా ఇక్కడ చేస్తున్నట్టుగా ఉంటాడు ఎక్కడికో పోతూ ఉంటుంది ఇంకో విషయం ఏదో ఆలోచిస్తూ ఉంటుంది కార్యాలయానికి వెడతాడు పని చేయాలి పని చేయవలసి వచ్చినప్పుడు ఏముంటో ఇవాళ పూజ సరిగ్గా చేయలేదు ఏదో గడగడగడగడగడ చేసేశానంటే ఆఖరికి ఎంత కంగారుగా చేశానంటే ఇవాళ యజ్ఞోపవీతం మార్చుకునేటప్పుడు కనీసం ముందు యజ్ఞోపవీతం పరమం పవిత్రం అని కూడా చెప్పలేదు గాయత్రి కాసేపు చేసేసిన తర్వాత అసలు ఆ శ్లోకం చెప్పలేదని గుర్తొచ్చి మళ్ళీ అప్పుడు ఆ మంత్రం చెప్పాను ఆచమనం చేసి అసలు మనసు నిలబడలేదు మళ్ళీ యజ్ఞోపవీతం మార్చాలంటావా మళ్ళీ గాయత్రి చేయాలంటావా పర్వాలేదా చదువుపోతుందా కార్యాలయానికి వచ్చాడు పూజకుడి గురించి ఆలోచిస్తాడు వేసుకున్న జంజ గురించి ఆలోచిస్తాడు పూజ చేసుకునేటప్పుడు కార్యాలయానికి తొందరగా వెళ్ళిపోతోంది వెళ్ళిపోవాలి సమయం అయిపోతోంది యజ్ఞోపవీతం పరమం పవిత్రం శ్లోకం కూడా చెప్పకుండా గాయత్రి చేశాడు ఇక్కడ చేయవలసినప్పుడు మనసు అక్కడికి పోయింది అక్కడ చేయవలసి వచ్చినప్పుడు మనసు ఇక్కడికి పోయింది అన్నం తింటూ ఉంటాడు మాట్లాడకుండా కూర్చోడు ఎంతసేపు అన్నం తింటావు పది నిమిషాలు తింటావు ఏ పది నిమిషాలు మాట్లాడకుండా అన్నం తినలేవు అది యజ్ఞం ఎందుకు మాట్లాడతావు కాసేపు అప్పుడు కూడా ఏదో మాట్లాడుతూనే ఉంటాడు తిన్నాక మాట్లాడుకోవచ్చుగా ఉపన్యాసానికి వస్తాడు సెల్ ఫోన్ పట్టుకు మాట్లాడుకుంటుంటాడు ఎందుకు అప్పటి దానికి వచ్చి కూర్చోవడం పైగా ముందు వరుసల్లో కూర్చోవడం ఎందుకు ఫోన్లు మాట్లాడుకునే దానికి ఎక్కడికో పోయి కూర్చోవచ్చు పాపం వినేవాళ్ళు ఎవరో ముందు కూర్చుంటారు ఇక్కడికి వచ్చి ఫోన్ మాట్లాడుకోవడం ఎందుకు ఇక్కడికి వచ్చి సెల్ ఫోన్ మాట్లాడతారు దానికి చెప్పాలి వీరికి మించి అయ్యా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి అని కాబట్టి ఎక్కడికొస్తాడో అక్కడ పని చేయడు ఇంకో చోటుకి ఉంటాడు ఎందుకు వెళ్ళిపోయింది అంటే నీకు ఆ క్షణంలో దీనికన్నా ఇంకోటి ఏదో అవసరం అందుకని దాని మీదకి మనసు పోయింది అప్పుడు ఇది పోయినా పర్వాలేదు నీకు ఆ ఉపన్యాసం అక్కడ వరకు నీకు వినపడకపోయినా నీకేం నష్టం లేదు అది వినపడితే చాలు ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో అలా ఉండదు ఉండకపోవడానికి కారణం దానికి ఉన్నటువంటి వేగం ఆ వేగం చేత వెళ్ళిపోతుంది దాని చేత భ్రష్టుడైపోతుంటాడు మనుష్యుడు ఈశ్వరుడు అంటాడు నాకు నువ్వు ఏమి ఇవ్వాలి అంటే మనస్సుని ఇవ్వాలి అందుకే మయ్యేవ మన ఆధత్వ మి బుద్ధిని వేషయా అంటాడు భక్తి యోగంలో నేను ఇవన్నీ కాదా అడిగేది నీ మనసుకు నా దగ్గర పెట్టు నా చేతిలో ఒకటి ఉంటే నేను ఆయన పాదాల దగ్గర పెడతాను అది నా మాట ఒకటి వింటోంది కనుక నేను ఆయన పాదాల దగ్గర పెట్టడం అదే ఉంటే మనందరం యోగులం అయిపోం వినక కదా వచ్చిన గొడవంతాను మొదటి బలహీనత ఏది తీవ్రమైనటువంటి వేగం దాని చేత వెళ్ళిపోతుంది ఈ వేగమే చిట్ట చివరికి కొంప ముంచేస్తుంది ఈశ్వరుడు లెక్క తీసినప్పుడు ఏమవుతుందంటే మనసు ఎన్ని మాటలు నిలబడింది అన్నదాన్ని ఆయన ప్రధానంగా చూస్తారు అది అక్కడికొచ్చి చూసేటప్పటికేమవుతుందంటే అసలు మనసు లేని సందర్భాలే చాలా ఉంటాయి యాంత్రికముల కింద వేస్తాడు అందుకే ఇంగ్లీష్లో రిచువల్ అంటారు అంటే ఏదో తంతు తంతు చేశాడు అంటారు ఆ తంతు చేశాడు అని వేస్తాడు మనసు పెట్టాడు దాన్ని ఈశ్వరుడు స్వీకరిస్తాడు ఇప్పుడు పెద్ద గొడవ ఏమిటంటే ఆ మనసుతోటే వస్తుంది అది ఉండదు ఉండకపోవడానికి కారణం దాని వేగం ఇక రెండవది దాని బలహీనత అది ఇంద్రియములను యాంత్రీకరిస్త నేను మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే మంచినీళ్లు తాగడం అనేటటువంటిది నాకు ఎప్పుడూ తెలియదు మొట్టమొదటిసారి మంచినీళ్లు తాగుతున్నాను అనుకోండి గబగబా తాగితే దగ్గొచ్చేసి తాగుతున్న నీళ్లు కూడా ముక్కులోంచి బయటికి వచ్చి ఇలా తాగకూడదు ఇలా మెల్లిగా మెల్లిగా తాగాలి అని మా అమ్మ చెప్తున్నప్పుడు ఆ గ్లాసు పట్టుకుని నోట్లో పెట్టుకుని ఇలా గుండెల మీద పోసేసుకోకుండా మెల్లగా మంచినీళ్లు తాగడం అనేటటువంటి ప్రక్రియని అభ్యాసం చేస్తున్నప్పుడు మనస్సు అక్కడ ఉంటుంది కొంతకాలం అయిపోయింది మంచినీళ్లు ఎలా తాగొచ్చో నాకు వచ్చేసింది ఇప్పుడు దాహం వేసింది అనుకోండి వెంటనే చెప్తుంది మంచి నీళ్ళు తాగు ఆ గ్లాస్ చేతితో పట్టుకుని బిందెలో పెట్టి తీసి తాగుతున్నప్పుడు అదేముండదు ఇంకా అది వెళ్ళిపోతుంది ఎందుకంటే అలవాటు చేసేసింది ఒక్క ఆజ్ఞతో ఇక్కడ మంచి నీళ్లు తాగుతూ ఉంటాడు కానీ అది ఎక్కడికో వెళ్ళిపోతుంది పూజ దగ్గరికి ఎడతాడు హస్తయోహో అర్ధం సమర్పయామి అంటాడు కానీ ఎదురుగుండా పరమేశ్వరుడు యొక్క చెయ్యి కనపడదు ఆ చేతి మీద పోస్తున్న నీళ్లు కనపడం శంకరాచార్యుల వారు బహుగుంభనంగా మాట్లాడతారు ఆయన సౌందర్యలహరిలో శ్లోకం చేశారు మనం ప్రతిరోజు పాదయోహో పాద్యం సమర్పయామి అంటాం అంటే ఈశ్వరుడి పాదాల మీద నీళ్లు పోశారు ఈశ్వరుడి పాదాలీ మీద నీళ్లు పోస్తే అది ఏమిటవుతుంది ఆయన పాదాలు కడుక్కున్న నీళ్లు కావో నీకు పాదోదకం అయింది పాదోదకం అన్న మాటకు అర్థం ఏమిటి నిన్ను తరింప చేసేసి కాబట్టి ఉత్తరక్షణం ఏం చేయాలి దాన్ని లోపలికి గుచ్చేసుకోవాలి పాదోదకాన్ని లోపలికి పుచ్చుకోవాలి కానీ ఆ పాదోదకం ఈశ్వరుని పాదములు కడుగుతున్నానన్న భావనతో శారదాంబ నీ ఎదురుగుండా వచ్చి నిలబడింది నువ్వు శారదాంబ యొక్క పాదముల మీద నీళ్లు పోశావు ఇప్పుడు ఆ నీళ్లు పోసి కుడిచేత్తో అమ్మవారి పాదములను కడిగినప్పుడు అమ్మవారి కాళ్ళకి పెట్టుకున్నటువంటి పసుపు పారాని నీళ్లలోకి కరిగి నీళ్లు పచ్చగా ఎర్రగా భరితంగా తయారవుతాయా వవా అయిన నీళ్లు నువ్వు ఇలా తీసి పక్కన పెట్టావు వెంటనే ఏం చేస్తావు ఉత్తర క్షణంలో అందుకే శంకరుల శ్లోకం అలా మొదలైంది సౌందర్యంలో కథాకాలి మా తథయ కలిత లక్తక రసం పిబేయం విద్యార్థీ తవచరణి జన జలం ప్రకృత్యా మూకాయ కథా దే వాణి ముఖ కమల తాంబూల రసతాం అన్నారు అమ్మా సరస్వతీదేవి తాంబూలం వేసుకున్నప్పుడు వచ్చినటువంటి నోటి లావాజనం ఎంతెర్రగా ఉంటుందో మీ పాదములు కడిగిన పారాణి నీళ్ళలా ఉన్నాయి కథాకాలే మా కలితాలక్తక రసం ఆ లత్తుక కరిగినటువంటి నీళ్లు ఎప్పుడు తాగుతానమ్మా అంటే ఇప్పుడు శంకర భగవత్పాదుల యొక్క దృష్టి దేని మీద ఉంది అమ్మవారికి పాదయోహో పాద్యం సమర్పయామి అన్నావు నువ్వు అక్కడ పళ్ళెం పెట్టి కళ్ళు మూసుకొని సన్నటి ధార నీళ్లు పోస్తుంటే అమ్మవారి పాదములను మానసికంగా కడిగావు పోని ధార కూడా పోయ్యక్క నీ మనసు ఒకటే నిలబడింది అక్కడ ఏ ఉపకరణం లేదు నేను కళ్ళు మూసుకుని బంగారు పాత్ర తెచ్చి శారద పాదాల కింద పెట్టాను ఎర్రటి పాదాల యొక్క అడుగు భాగం కనపడేటట్టుగా పచ్చటి పట్టు చీర ఎర్రటి అంచుతో ఉన్న చీర నా తల్లి కొద్దిగా ఇలా పైకి ఎత్తి పట్టుకుని ఆ రెండు పాదాలు ఎత్తి పళ్ళెంలో పెట్టింది మంజీరములు గల్లు మంటాయా అనవా పాదాలకు పెట్టుకున్నవి ఆవిడ అలా పెడితే నా భార్య బంగారు చెంబుతో నీళ్లు పోస్తే నేను ఆ నీళ్లు పాదాలు కడిగాను కడిగిన తర్వాత ఇప్పుడు ఆ నీళ్లు ఎర్రగా దిగాయి వెంటనే ఏం చేస్తాను ఉత్తర క్షణంలో నేను ఏం చేస్తాను పళ్ళెం తీసి పక్కన పెడతానా వెంటనే నేను ఆ నీళ్లు కుడి చేతిలో పోసుకుని మూడు మార్లు లోపలికి పుచ్చుకుంటానా మూడు మార్లు లోపలికి పుచ్చుకుంటాను ఎందుకంటే అది పాదోదకం ఉదకం నాకు జన్మ పరంపరలను దాటించగలిగినటువంటి శక్తి అందులో ఉన్నది సరస్వతి కటాక్షమంతా అందులో ఉన్నది కటాక్షము నీటిలోకి దిగింది విద్యుత్ తీగ తిగి నీళ్లలో పడితే ఎలా విద్యుత్ నీళ్లలో వెళ్ళిపోతుందో అలా అమ్మవారి అనుగ్రహ శక్తి నీటిలోకి దిగింది ఇప్పుడది నాకు ఉదకం పాదు ఉదకం పంపు నీళ్లు కావు పాదముల నుండి శ్రమించిన నీరు లోపలికి పుచ్చుకుంటాను అందుకని కదా సమయాన్ని అడిగారైనా ఎప్పుడమ్మా అది ఆయన ఆరు అంటే మనసు నిలబడితే కదా అసలు అక్కడ పాదోదకం పుచ్చుకుందాం అనేటటువంటి తాపత్రయం మనసు నిలబడలేదు నీకెలా కలుగుతుంది అది పుచ్చుకుందామని అసలు మనసు అక్కడ చూస్తే కదా మనసు దాని ఎందు లీనమైతే కదా అందుకని మనసు అనేటటువంటిది అత్యంత ప్రధానము అది అక్కడ ఆ సమయంలో దానికి ఉన్నటువంటి బలం యాంత్రీకరించడం అది ఏం చేస్తుందంటే ఓ చెయ్యి నీళ్లు పోయి చెయ్యి నీళ్ళు భక్తి లేదని మీరు అనకండి తప్పది అసలు భక్తి లేకపోతే చేయనే చేయరు మీరు భక్తి లేదండి ఆయనకి అని మీరు నిర్ధారణ చేశారనుకోండి మళ్ళీ అదో తప్పు ఆయనకి భక్తి లేకపోవడం కాదు వచ్చిన సమస్య ఏంటంటే సాధన ఎందు బాగా ఊంచుకోలేదు ఇంకా కాబట్టి ఊంచుకునే స్థితికి అది మొదటి మెట్టు ఎక్కుతున్నాడు నిచ్చెన మెట్లు ఎక్కడం మొదలుపెట్టాడు ఎప్పుడో అప్పుడు ఎక్కేస్తాడు కానీ ఇంకా బాగా ఊంచుకోలేకపోయినటువంటి స్థితిలో ఏమవుతుందంటే అక్కడ కూర్చుని తీర్థం పుచ్చుకోలేదు పాదోదకాన్ని మనసుతో తాగలేకపోయాడు బాగా ఊంచుకున్నాడు గుర్తే అసలు మనసు అక్కడ నిలబడాలి భక్తి అన్నది లేకపోతే కూర్చోడు కదండి పూజ గదిలోకి ఎందుకు వెళ్తాడు పాపం అసలు పూజ గదిలోనే వెళ్ళాడు భక్తి లేకపోతే ఆయనకి భక్తి లేదనకూడదు భక్తి ఉంది కానీ పండడానికి కావలసిన మార్గం ఎక్కడ అడ్డుకుంటోందో చూసుకోవాలి అది కృష్ణ పరమాత్మ యొక్క ప్రతిపాదన అందుకే సావధాన చిత్తుడవు కా అంటారు